అందరికీ నమస్కారం. నేను మీ దాదా రాజేంద్రని, సూళ్లూరుపేట నియోజకవర్గం. అంబటి రాంబాబు ఎదవ లంజా కొడకా అని మేము అనాలనిపిస్తుంది, కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ కూడా ప్రతిపక్ష నాయకుల్ని తప్పుడుగా మాట్లాడకూడదని మాకు డైరెక్షన్స్ ఇచ్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈరోజు నువ్వేం మాట్లాడావు? నారా చంద్రబాబు నాయుడు గారి తల్లి గురించి మాట్లాడతావా? నువ్వు తల్లి గురించి మాట్లాడతావా? కళ్ళు పోతాయిరా ఎదవా నువ్వు అంబటి రాంబాబు. ఏమన్నా నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావా, మతి లేకుండా మాట్లాడుతున్నావా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు కల్తీ చేయలేదా అని చెప్పి మేము మాట్లాడుతా ఉన్నాం. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని క్షమించలేదు. మీకు 11 సీట్లు ఇచ్చి ఇళ్ళకాడ కూర్చోబెట్టాడు. నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు మీరు జైల్లో వేశారు. దానికే ఒక్కసారి టచ్ చేసిన దానికే మీకు 11 సీట్లు వచ్చాయి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి ఆ తల్లి గురించి మాట్లాడటం అంటే నువ్వు నీకు పుట్టగతులు ఉండవురా అంబటి రాంబాబు. ఏమనుకోని మాట్లాడుతా ఉన్నావు? ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి బంగారు బాటేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే మీరు డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తారా మీరు? ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మనకు రాష్ట్ర ప్రజలు మనల్ని మర్చిపోతున్నారు. ఖచ్చితంగా మనం ఏదో ఒక ఇష్యూని చేయాలని చెప్పేసి డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. జగన్మోహన్ రెడ్డి మేము ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంబటి రాంబాబుని, ఈ ఎదవని, ఈ ముండని, ఈ రండని ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేయాలి. చేస్తావా? నువ్వు చేయలేవా? నువ్వు చేయలేవు. ఎందుకంటే నువ్వు కూడా శవ రాజకీయాలు చేసే వ్యక్తి కాబట్టి, తల్లిని దూరం చేసిన వ్యక్తి కాబట్టి, చెల్లిని మెడబట్టి గిండేసిన వ్యక్తి కాబట్టి, బాబాయిని చెప్పిన వ్యక్తి కాబట్టి, తండ్రి శవాన్ని పెట్టుకొని ముఖ్యమంత్రి అవ్వాలని ఆశతో ప్రయాసతో బతికిన వ్యక్తి నువ్వు. నువ్వెలా మాట్లాడతావు? నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా తల్లి మీద గౌరవం ఉంటే ఈరోజు అంబటి రాంబాబుని పిలిచి నువ్వే నీ చెప్పుతో అంబటి రాంబాబుని కొట్టాలి, అంబటి రాంబాబుని చెప్పుతో కొట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తమాషా అనుకున్నారా రాజకీయాలు? ఈరోజు రాష్ట్రంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకుంటూ మీరు చేసిన అప్పులు కూడా ఐదు కూడా వడ్డీలు కట్టుకుంటూ ఈరోజు యువతకి ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి బాటలో ముందుకు తీసుకొని పోతూ ఉంటే ఈరోజు మీరు డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తూ మా నారా చంద్రబాబు నాయుడు గారి తల్లి గురించి మాట్లాడతారు మీరు. మీకు కళ్ళు పోతాయి, మీ వైసీపీ నాయకులు కళ్ళు పోతాయి. జగన్మోహన్ రెడ్డి ఇట్టాటి అంబటి రాంబాబుని, ఇట్టాటి ఎదవ ముండా కొడుకుని నువ్వు సపోర్ట్ చేస్తే నువ్వు ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి టచ్ చేసావు, 11 సీట్లు పడిపోయావు. మళ్ళీ ఇప్పుడు నారా కుటుంబాన్ని టచ్ చేసావు. నీకు, నీ పార్టీకి, నీ నాయకులకి పుట్టగతి ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి అంబటి రాంబాబుని నీ చెప్పుతో పెట్ట పెట్ట కొట్టాలి. లేదనుకుంటే మేమే పెంటద్ది అంబటి రాంబాబు చంప మీద కొడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గుర్తుపెట్టుకో, నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం జోలికి వచ్చిన.